కొంతమంది కోడళ్ళు పనికిమాలిన కోడళ్ళు, దరిద్రగొట్టు కోడళ్ళు, దిక్కుమాలిన కోడళ్ళు, సైతాను కోడళ్ళు, మిమ్మల్ని కాదులే. కొంతమంది కోడళ్ళు ఉంటారు, వాడి తల్లిదండ్రికి పెట్టనీరు, మళ్ళీ ఏళమ్మా నాన్నకు పెట్టుకుంటారు. ఆ తల్లిదండ్రికి పెట్టనీరు. నేను చెప్పనా, దరిద్రం ఓలాడిద్ది, దరిద్రం ఓలాడిద్ది. వాళ్ళు మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా ఎట్లాంటి వాళ్ళైనా సరే వాడికి జన్మనిచ్చారు. నీకంటూ భర్త వచ్చాడంటే దేవుడు వాళ్ళని వాడుకొని నీకు ఇచ్చాడు. నీ తల్లిదండ్రిని నువ్వెంత ప్రేమిస్తావో వాని తల్లిదండ్రిని వాడంతే ప్రేమించాలి, అది బాధ్యత. నీ భర్త తన తల్లిదండ్రికి సాయం చేయడానికి ఇష్టపడినప్పుడు నీవు అడ్డగించకూడదు, అది శాపం. వాళ్ళు ఎట్లా నీ శత్రువులే కావచ్చు కాక, వాళ్ళు నిన్ను ద్వేషించే వాళ్ళే కావచ్చు, నీ కడుపు కొట్టిన వాళ్ళే కావచ్చు, అయినా సరే శత్రువుకు అన్నం పెట్టమన్నాడు అక్కడే. నీ శత్రువుకు అన్నం పెట్టు, అదే నిప్పులు.